Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే బాగున్నాను. ఈరోజు అయితే నేను బయటికి వెళ్తున్నాను. అన్న డ్రైవర్ అన్న నాతో పాటు పనిచేస్తాడు. ఆయన బయట తీసుకెళ్తాను తర్వాత తమ్ముడు అన్నాడు. అయితే వెళ్తున్నాం అని చెప్తున్నాడు. ఈయన కడప నుంచి వచ్చారు. ఈయన కడప నుంచి అన్న చెప్తున్నాడు నాకు, ఇంట్లో చూపిస్తాను రా తమ్ముడు అన్నాడు. తీసుకెళ్తున్నాడు, అంతో పాటు వెళ్తున్నాం అన్నమాట. రోడ్లు ఇలా విశాలంగా ఉంటే మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. మనం అయితే స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఉండాలి, భయపడకూడదు అని చెప్తున్నాడు అన్న. మనం టర్నింగ్ సిగ్నల్స్ చూసుకుంటూ ఉండాలి అని చెప్పాడు, చూపిస్తున్నాడు అన్న నాకు. అంటే మేము ఇప్పుడు అయితే మా మేడం తీసుకురావడానికి వెళ్తున్నాం. ఎందుకంటే నా స్కూల్ డ్యూటీ. స్కూల్ డ్యూటీ అంటే పిల్లలు కాదు, టీచర్. మా దివాన్లో మా బాబా వాళ్ళ పిల్లలు ముగ్గురు టీచర్లు అన్నమాట. స్కూల్లో దింపి మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి తీసుకురావాలి. అదే అయితే వెళ్తున్నాం మేము తీసుకురావడానికి. బాగా తీసుకెళ్తాను రా, నీకు చూపిస్తాను అని తీసుకెళ్తున్నాడు. ఈ రోడ్లని చెప్తాడు. మేమైతే 6వ నెంబర్ రోడ్డు వెళ్తున్నాం. 6వ నెంబర్ రోడ్డు అంటే ఇది. నెంబర్స్ నేను చెప్పాడు అన్న, మనకి నెంబర్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది, మీకు ఈజీగా తెలుస్తుంది అని చెప్తున్నాడు. నేనైతే స్కూల్ దగ్గరలోకి వచ్చేసామట. ఇక్కడే చూసారా కార్లు ఎన్ని పార్క్ చేసి ఉన్నాయో. జనాభా కంటే కార్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఎందుకంటే మనిషికి ఒక కారు ఉంటుందంట ఇక్కడ అన్న అంటున్నాడు. ఒక్కొక్కరు ఒక కారు ఉంటుంది తమ్ముడు అంటున్నాడు. అలాగే ఉంది నిజంగా. రోడ్డు మీద చూస్తే బయటకు వచ్చామంటే కార్లు. ఇక్కడ ఇంటి దగ్గర కూడా అంతే, దివానీలో పార్కింగ్ దగ్గర 3-4 కార్లు ఉన్నాయి. మా మేడం వర్క్ చేసే స్కూల్ ఇదే. వచ్చేసాము, గేట్ లోపలికి అయితే వెళ్తున్నాం. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ అయిపోద్దండ. మధ్యాహ్నం వరకు చదివినా వెళ్ళే బెటరు. మనం సాయంత్రం వరకు చదివినా ఏమీ లేదు మన దగ్గర. మధ్యాహ్నం వరకే చదువుకుంటారు అందరూ, జాబులు చేస్తున్నారు. మనకి ఇక్కడ స్కూల్ డ్యూటీలో ఫస్ట్ స్కూల్ డ్యూటీ అన్నప్పుడు భయపడ్డాను నేను కూడా, పిల్లలు అల్లరి అది ఏంటి బాగుంటుందా అని. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే పిల్లలు కాదు, టీచర్స్ని తీసుకెళ్ళాలని. టీచర్స్ అయితే పర్లేదు కదా, పెద్దవారు. మేడం జస్ట్ అలా ఎక్కి కూర్చుంటుంది, మనం తీసుకురావడం అంతే, ఏ ఇబ్బంది ఉండదు.